నా పేరు ప్రజాకోటి దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణలో కోటి ధీరుల గల ధ్వనినెగాక ఇలా గోలమందుండెడి ఎల్లరి శబ్దాన్ని నేను. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి. అయినా అనువంతవాణ్ణి, అసలే కనరానివాణ్ణి. కోట్ల కొలది జనుల మనసు కొద్దో గొప్పో ఎరుగుదు. గతమే జీవితమనుకొని వర్తమానమే వలదని వెనక్కు నడిచే వారిని వెక్కిరించు కోర్కిలేదు. గతమంతా బూది కుప్ప కావాలి మనోజ్ఞ భావి. తిరుగబడండని అరచే బిరుసువారి నిందింపను. ఇవి రెండు ఒక కత్తికి అటు ఇటు రెండంచులు. నే మాత్రం రెండంచుల సాము చేయగలనులెండి. గతాన్ని కాదనలేను, వర్తమానం వద్దనబోను, భవిష్యత్తు వదలుకోను. కాలం నా కంఠమాల. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి. బాంబులలో బలం చచ్చి, పాములలో విషం చచ్చి, ప్రేమములో బలం హెచ్చి, స్నేహములో శక్తి హెచ్చి, చిన్నపాటి అంకుశమున గున్న ఏనుగును వంచే కొత్త రకం పద్ధతి కనుగొన్నానండో రెండో. భరత భూమి నేర్పినదో ప్రజాకోటి నేర్చినదో నిజం ఏమిటోగాని వట్టి చేతితో శత్రువు పైదుమికే శక్తి ఉంది. మాటలనే హీటెలతో పోటు పెట్టు బలం ఉంది. సైనికుడిని చూచి వెరువ బోని జగం నన్ను చూచి భీతి జెంది భక్తి పొంది చేతులెత్తి దండమిడును. వినుడీ నా శబ్ద ధాటి, నా పేరు ప్రజాకోటి. ఒక్క కోటి కాదండో కోటి కోట్ల ప్రాణులకు మాట బలంతో ఆశ పాటవమును కలిగిస్తా. అయితే గప్పాల కోరు అనుకోబోకండి మీరు. మీ గొప్పయే నా గొప్ప, మీరు లేకనే చొప్ప. ఎర్ర జెండ పట్టుకోని ఎగసిపోవు వాడితోటి, పచ్చ జెండ పట్టుకోని పరుగు తీయు వానితోటి మైత్రి బంధం కూర్చే మహాశక్తి నాకున్నది. ఎవడైనా మానవుడే ఎందుకు ద్వేషించడాలు? రాక్షసినైనా మైత్రికి రానిత్తును భయం లేదు. దేవతనైనా తోడ్కొని తెత్తును భేదమ్ము రాదు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి.
హృదయం వినా నా దగ్గర ఏ వస్తువు లభింపదు, ఉదయం వినా నా కంటికి ఏ వస్తువు రుచింపదు. అందరికంటే ముందే అణ్వస్త్రము గొనిపోయి అఖాతాన పడవేసితి సుఖపడగా ప్రజాకోటి. కత్తి పట్టి గెలిచినట్టి ఘనుడగు వీరుండెవ్వడు, మెత్తని హృదయం దాడికి తుత్తునియలు కానిదెవడు. అజ్ఞానపు అడుసు కడిగి అసలు విషయమెరుంగుడి, ఘర్షణలో ఏనాటికి హర్షం లభింపబోదు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి.